వికారాబాద్ పట్టణంలోని R&B guest హౌజ్లో జీఎస్టీపై ఎంపీ కొండా విశ్వేశ్వర్రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ప్రస్తుత జీఎస్టీ విధానం వల్ల ప్రజలకు, వ్యాపారవేత్తలకు లాభాలను వివరించారు. పాత పన్ను విధానం, కొత్త జీఎస్టీ విధానం మధ్య తేడాలను తెలియజేశారు. అదేవిధంగా సాధారణ ప్రజలకు భారం తగ్గేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని తెలియజేశారు. ఈ సమావేశంలో స్థానిక ప్రజాప్రతినిధులు, వ్యాపారవేత్తలు, కాలనీవాసులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా డాక్టర్ వెన్నా ఈశ్వరప్ప నన్ను జీఎస్టీ ప్రచార కమిటీ వికారాబాద్ జిల్లా కన్వీనర్గా నియమించినందుకు మనస్ఫూర్తిగా జిల్లా కార్యవర్గానికి, అధ్యక్షులకు, అలాగే మన రాష్ట్ర ఈరోజు మన ప్రియతమ నేత శ్రీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారిని జీఎస్టీ ప్రచార కమిటీకి తెలంగాణ రాష్ట్ర కన్వీనర్గా నియమించినందుకు మన ప్రాంతవాసి కాబట్టి గట్టిగా హృదయపూర్వకంగా వారికి మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేస్తాను. ఈరోజు ఈ వేదికపై చాలామంది జిల్లా నాయకులు ఉన్నారు, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ ఉన్నారు. అందరికీ జిల్లా పదాధికారులు అందరికీ కూడా నమస్కారం. అయితే ఈరోజు మన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా విశ్వాస్ అనే నినాదంతో ఈరోజు సబ్బండ వర్గాలన్నీ బాగుపడ్డట్టు ఒక గొప్ప నిర్ణయాన్ని జీఎస్టీ అతి సామాన్యమైన పేద ప్రజానీకము, మధ్యతరగతి కుటుంబాలు బాగుపడాలనే ఉద్దేశంతో జీఎస్టీని 28% లేకుండా, 12% లేకుండా ఓన్లీ 5%, 18% మాత్రం పరిమితమైనారు. సామాన్యులను దృష్టి పెట్టుకొని ఈరోజు వచ్చేదంతా పండుగల సీజన్. ఈ దసరా దీపావళి ధమాకా జరగాలి, పేద కుటుంబాల్లో సంతోషం వెల్లివిరసాలనే ఉద్దేశంతో ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నది. దీనిలో చాలా మట్టుకు చూస్తే సామాన్యులు కొనేటువంటి 375 రకాలైనటువంటి ఐటమ్స్ పైన చాలా 0% పన్ను కూడా విధించడం జరిగింది. 12% ఉన్నది, 18% ఉన్నది, 5%ని 0% తీసుకోవడం జరిగింది. అలాగే 5%కి పరిమితం చేయడం జరిగింది. అతి సామాన్యులు చేసేటటువంటి మన
జిల్లా జీఎస్టీ కన్వీనర్, జీఎస్టీ ప్రచార్ సమితి కన్వీనర్. ఇది కంప్లైంట్స్ ఎక్కువ అంటే ఎగ్గొట్టేటోళ్ళు అంతకుముందు ఉన్న ప్రభుత్వంలో ఇంట్లో ఎగ్గొట్టరాదు. ఎందుకంటే వికారాబాద్ ఉత్పత్తి అయితే నేను ఇక్కడ హోల్సేలర్కి పంపిస్తా. తను హోల్సేలర్ అంటే తను స్టాకిస్ట్కి పంపిస్తాడు, తను స్టాకిస్ట్ రీటైలర్కి పంపిస్తాడు. రీటైలర్ బట్టలు అమ్మినప్పుడు అప్పుడు 18% జీఎస్టీ కట్టాలి. అంటే ఆయన కస్టమర్ దగ్గర వసూలు చేసి, కొన్నోళ్ళ దగ్గర వసూలు చేసి, కలెక్ట్ చేసి 1000 రూపాయలు అంటే 2000 రూపాయలు అంటే 18% అంటే 360 రూపాయలు కలెక్ట్ చేసి జీఎస్టీ కట్టాలి. కానీ ఈయన కూడా జీఎస్టీ, ఈయన జీఎస్టీ ఛార్జ్ చేస్తే అది సబ్ట్రాక్ట్ చేయాలి. నేను జీఎస్టీ చేస్తే ఏం సబ్ట్రాక్ట్ చేయాలి? తను జీఎస్టీ, నేను జీఎస్టీ కడితే ఏం సబ్ట్రాక్ట్ చేయాలి? నేను బట్ట కొన్నా కదా, బట్ట కొన్నప్పుడు 18% జీఎస్టీ ఉంటుంది. నేను 1000 రూపాయలు బట్ట కొని కుట్టి 2000 రూపాయలకు అమ్మితే ఆ 1000 రూపాయల మీద 18% పడుతుంది కదా, అది సబ్ట్రాక్ట్ చేయవచ్చు. అయితే ఆయన కట్టిందంటే ఇది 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 సబ్ట్రాక్ట్ అవుతుంది. అయితే ఇప్పుడు నేను జీఎస్టీ కట్టకుంటే ఆయనకు నష్టమవుతుంది.